Young hero Kiran Abbavaram good news share చేశారు. ఈ మేరకు ట్వీట్ చేశారు kiran abbavaram. టాలీవుడ్లో ఎంతో మంది సెలబ్రిటీలు ప్రేమించుకుని వివాహం చేసుకున్న వారు ఉన్నారు. అలాంటి వారిలో హీరో kiran abbavaram, హీరోయిన్ rahasya gorak కూడా ఒకరు. సుమారుగా 5 ఏళ్ల పాటు ప్రేమించుకుని ఆగస్టు 22న 2024లో వివాహం చేసుకోవడం జరిగింది. వీరి పెళ్లి చాలా ఘనంగా పెద్దల సమక్షంలో జరిగింది. మొదటిసారి రాజావారు రాణిగారు సినిమాలో నటించిన ఈ జంట ఆ తర్వాత వీరి మధ్య స్నేహం ప్రేమగా మారిందట. ఇప్పుడు తాజాగా అభిమానులకు ఒక గుడ్ న్యూస్ చెప్తూ kiran abbavaram తన సోషల్ మీడియా వేదికగా ఓ పోస్ట్ ని పంచుకోవడం జరిగింది. త్వరలోనే తాము తల్లిదండ్రులు కాబోతున్నామనే విషయాన్ని సోషల్ మీడియా వేదికగా kiran abbavaram తన భార్య రహస్య గోరక్తో కలిసి దిగినటువంటి ఒక ఫోటోని షేర్ చేస్తూ మా ప్రేమ 2 అడుగులు పెరుగుతుంది అంటూ ఒక కొటేషన్ ని జోడించారు. ఈ విషయం తెలిసిన అభిమానులు సైతం ఈ జంటకు ముందుగానే శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. మొత్తానికి పెళ్లైన ఏడాదిలోపే గుడ్ న్యూస్ చెప్పారు kiran abbavaram. kiran abbavaram సినిమాల విషయానికి వస్తే తాజాగా kiran abbavaram నటిస్తున్న దిల్ రూబా సినిమా ఫిబ్రవరి 14వ తేదీన రిలీజ్ చేయబోతున్నారు. ఈ సినిమా కూడా విజయం సాధించాలని అభిమానులు కోరుకుంటున్నారు. పెళ్లికి ముందు, పెళ్లి తర్వాత రూల్స్ రంజన్ kiran abbavaram చేసిన కొన్ని సినిమాలు ఆశించిన విజయాలు సాధించలేదు. ఎక్కడ లోపం జరుగుతుందో తెలుసుకోవడానికి కాస్త గ్యాప్ తీసుకున్న హీరో ఆ తర్వాత తన రూట్ మార్చారు. డిఫరెంట్ కాన్సెప్ట్ లేదా డిఫరెంట్ క్యారెక్టరైజేషన్ ఉన్న సినిమాలు చేయాలని డిసైడ్ అయ్యారు. అలా చేసిన కా మంచి హిట్ అందించింది.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.